ఈ ప్రాంగణంలోకి రానున్నారు మరి మన ముఖ్యమంత్రి ప్రాంగణంలోకి వచ్చిన వెంటనే మనందరి కరతాళ ధ్వనులతోటి స్వాగతం పలకవలసిందిగా మనవి చేసుకుంటున్నాం Piction Bra our honorable chief minister of telangana sri sri revanth reddy has just arrived into the premises and will be welcomed with a mounted police escort onto the dais gauravaneelaina telangana rashtra mukhyamantri varyulu sri revanth reddy garu rbvrr telangana police academy pranganam loki -hmm. vichesaru వారిని మౌంటెడ్ పోలీస్ ఎస్కార్ట్ ద్వారా స్వాగతం పలుకుతూ వేదిక మీదకి తీసుకొస్తున్నారు తరుణాన్ని మనం వీక్షిస్తున్నాము ప్రియబిలి చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ స్టేట్ శ్రీ రేవంత్ రెడ్డి గారు హిజ్ బీయింగ్ ఎస్కార్టెడ్ బై ద మౌంటెడ్ పోలీస్ ఆన్ టు ద డైస్ from the Academy main gate. Honourable chief guest is being received by Honourable DGP, DG and Director TGPA and being presented with a bouquet with a hearty and a warm welcome to the Honourable Chief Minister

అధికారం చేపట్టిన నాటి నుండి ప్రజా పాలన దిశగా ఒక్కో అడుగు వేస్తూ నిధులు నియామకాల కోసం వచ్చిన తెలంగాణను గాడిన పెట్టేందుకు ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు కదులుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తొంభై రోజుల్లోనే ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు నియామకాలు భర్తీ చేశారు Commander has paid compliments to the Honorable Chief Guest. Telangana Ras Gitaam. Kosovandarni Dai Chesi, Nilabadaval Sindhika Manavi. ீர ஜனங்க

Thank you very much, ladies and gentlemen. Parade commander reports to the Honorable Chief Guest and requests to review the parade. शांत परेड आपका निरीक्षण के लिए हाजिर है श्रीमान ముఖ్య అతిథి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు కవాతు పరిశీలిస్తున్నారు సబ్ ఇన్స్పెక్టర్స్ సహాయ సబ్ ఇన్స్పెక్టర్ల యొక్క క్రమశిక్షణను ఆహార్యమును పరిశీలించడానికి ముఖ్య అతిథి గారు తెలంగాణ ముఖ్యమంత్రి వరులు ఆయన శ్రీ గౌరవనీయులు యనమల రేవంత్ రెడ్డి గారిని కవాతు నాయకురాలైన శ్రీమతి పి భాగ్యశ్రీ సివిల్ సబ్ ఇన్స్పెక్టర్స్ అకాడమీ సంచాలకులు శ్రీమతి అభిలాష బిష్ ఐపీఎస్ డీజీపీ గారి సంయుక్తంగా ప్రత్యేక వాహనంలో తీసుకునే పోట మనందరం వీక్షిస్తున్నాము లేడీస్ అండ్ జెంటల్మెన్ ఆనరబుల్ చీఫ్ గెస్ట్ శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇస్ నౌ రివ్యూయింగ్ ద పరేడ్ విత్ గ్రేట్ విజన్ అండ్ డైనమిజం టు హ్యావ్ అ బెటర్ స్టేట్ ఆన్ దిస్ ఆస్పీషియస్ అండ్ హిస్టారిక్ ఒకేజన్ ఆఫ్ పాసింగ్ అవుట్ పరేడ్ एज वी विटने द फर्स्ट कंटिजेंट कमांडर अनुलाघवेंदर रेड्डी सेकेंड इन कमांड कड़े कुमार कमाडर सिंगिरे सतीश कुमार रेड्डी सेकेंड इन कमां ऐसी अगस्त भार्गव थर्ड कंटिजेंट कमाडर मालिश शशिवर्धन रेड्डी सेकेंड इन कमांड कोजगी चंद्रशेखर फोर्थ कंटिंजेंट कमांडर मूड अजय सेकेंड इन कमांड मुदावत रंजित कुमार फिफ्थ कंटिंजेंट कमांडर टाटिकोंड साई शशांक सेकेंड इन कमांड के किरण पॉल सिक्स कंटिंजेंट कमांडर गड़ला सौनिया सेकेंड इन कमांड गंजी विजया सेवंथ कंटिंजेंट कमांडर बंडा ममता सेकेंड इन कमांड सुषमा शिवम्पेट एथ कंटिंजेंट कमांडर मूट जयपाल सेकेंड इन कमांड बोईनी सौजनिया इन्थ कंटिंज कमांडर कावल शैलेंदर से कमांड बोधु विजय टेन्थ कंटिजेंट कमांडर बोता प्रवीण सेन कमांड जी अखिल कुमार कंटींज कमांडर पसीफुलागराज सेकेंड इन कमांड एम कमलाकर एंड ट्वेल कंटिंजेंट కమాండర్ గాడికొండ గండికోట తిరుములేష్ అండ్ సెకండింగ్ కమాండ్ బి ప్రసాద్ రావు తెలంగాణ రాష్ట్రంలో గంజాయి తదితర మత్తు బందులు డ్రగ్స్ వంటి వాటికి తాగు లేదు అని చాలా దృఢంగా బలంగా చెప్పిన మన ముఖ్యమంత్రి ద్వారా పోలీస్ విభాగానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు రాష్ట్రంలో శాంతి భద్రతలు సమకూర్చుతున్నారు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి స్నేహపూర్వక పోలీస్ విధానాల ద్వారా ప్రజలకు పోలీస్ అధికారులు చట్ట పరిధిలో రక్షణ కల్పించాలని మార్గ నిర్దేశానికి చేస్తూ పోలీస్ విభాగంలో శిక్షణ అత్యంత ప్రాముఖ్యత కలిగినది అని భావించి శిక్షణ సహకారం అందిస్తున్నారు మన ముఖ్య అతిథి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అకాడమీ సంచాలకులు శ్రీమతి అభిలాషా బిష్ ఐపీఎస్ గారి తరఫున మరియు తెలంగాణ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డాక్టర్ జితేందర్ ఐపీఎస్ గారి తరఫున అభినందనలు శుభాకాంక్షలు శుభాభివందనలు అందరి తరఫున తెలియచేసుకుంటూ ఉన్నాము